Hi Muralikrishna channel ఆదరించే వాళ్ళకి మంచి రెసిపీతో ముందుకైతే వచ్చామండి. చూడండి, నేను ముందుగా అయితే 3 టమాటాలు అయితే తీసుకున్నానండి. చూడండి, ఇదిగోండి మంచి ఎల్లుల్లి రెబ్బలు అయితే తీసుకున్నాను. చూడండి, ఒక 9 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఇదిగో చూసారా, ఇలాగ సీరుకుంటే అవి పేలడం అంటే ఉండదండి. ఇదిగోండి, నిమ్మకాయంత సైజు చింతపండు అయితే తీసుకున్నాను. శుభ్రంగా నీట్గా కడిగానండి. ఇదిగో చూసారా, ఇది కూడా టమాటాలు ఉడకాలండి బాగా చింతపండు. ఇదిగోండి, ముందైతే రోలు ఇలాగ నీట్గా కడిగి పెట్టుకోవాలండి. దీంట్లో అయితే ఇప్పుడు రోటి పచ్చడి అయితే చేస్తున్నాను నేను. ముందుగా పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. ఇదిగోండి, జీలకర్ర కూడా వేస్తున్నాను. ఒక స్పూన్ అండి జీలకర్ర. టమాటా, చింతపండు, ఎల్లుల్లి ఒకసారి ఫ్రై చేస్తాను కదండి, అదైతే ఇందులో వేస్తున్నాను చూడండి.
ఇదిగోండి ఒక స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నాను. ఇదిగోండి కొత్తిమీర అయితే ఇందులో వేద్దాం. ఇదిగోండి నెక్స్ట్ ఉల్లిపాయ కూడా వేస్తున్నాను. ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. హాయ్ అండి, ఈరోజు చల్లగా ఉంది చూసారా? అలా చూపించమ్మా. చూసారా పచ్చడి ఎంత నూరు ఊరుతుందండి, చాలా టేస్టీగా ఉందండి, చాలా కమ్మగా ఉంది పచ్చడి. టమాటా పచ్చడి, రోటి పచ్చడి ఇలా చేసుకోవాలండి.